ప్రేమ అంటే ఏంటో తెలుసా నీకు అని ఓ పదహారేళ్ల అమ్మాయిని ప్రశ్నిస్తుండగా నేను విని ప్రేమ అంటే ఏంటో తెలుసుకోవాలనుకున్నాను. చాలామంది పెద్దవాళ్ళని అడిగాను ప్రేమ అంటే ఏంటి అని. చాలా చెప్పారు. కొన్ని బుక్స్ చదివాను, గూగుల్లో సెర్చ్ చేశాను ప్రేమ అంటే ఏంటి అని. కానీ నాకు సంతృప్తిగా నిజమని అనిపించిన సమాధానం మీకు చెప్తాను. ఎదుటి వ్యక్తి నిన్ను ఎంత బాధ పెడుతున్నా సహించడమే ప్రేమ. ఎదుటి వ్యక్తి మీద తనను తాను హెచ్చించుకోకుండా, అహంకారంతో ప్రవర్తించకుండా, తనను తాను తగ్గించుకుంటూ మర్యాదగా ప్రవర్తించడమే ప్రేమ. ఎదుటి వ్యక్తి వలన మనకు జరిగిన అన్యాయం, అపకారం మనసులో ఉంచుకోకుండా మన పట్ల తప్పు చేసిన వారిని క్షమించడమే ప్రేమ. వీరి వల్ల నాకేంటి లాభం, నాకేంటి సుఖం అని స్వప్రయోజనం, స్వలాభం చూసుకునేది ప్రేమ. వారు ఏదైనా పొరపాటు చేసినా త్వరగా కోపపడిపోకుండా అర్థం చేసుకునేది ప్రేమ. ఎదుటి వ్యక్తి చెడుతనంలో, చెడు అలవాట్లతో ఒక తప్పు మార్గంలో ఉంటే వారిని మంచి వారిగా, నిజాయితీ పరులుగా మార్చుకోవాలని, ఆ తప్పులన్నీ కప్పివేసి మారతారు అనే నిరీక్షణ కలిగి ఉండేది ప్రేమ. ఇలా ఎన్ని తప్పులు చేసినా మళ్ళీ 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 నమ్మడమే ప్రేమ. ఇలా చేయాలంటే దీన్ని ప్రేమించడం అనరు, చావడం అంటారు కొంతమంది. నిజమే, ఎదుటి వ్యక్తి కొరకు ప్రాణం పెట్టగలిగిందే ప్రేమ. ఎదుటి వ్యక్తి కొరకు తనను తాను కోల్పోతూ కరిగిపోయిందే ప్రేమ. ఇంత ప్రేమ మనిషి మీద చూపగలిగిన వారెవరైనా ఉన్నారా అంటే నాకు యేసుక్రీస్తు ప్రభు వారు మాత్రమే కనిపించారు. ఎందుకంటే ఒక మంచి వాని కోసం నూటికో కోటికో ఒకరు చనిపోవచ్చు, కానీ ఒక చెడ్డవాని కోసం ఎవరు చనిపోరు. చెడ్డవాని కోసం కూడా ప్రాణం పెట్టేంతగా ప్రేమించగలిగింది యేసుక్రీస్తు ప్రభు వారు ఒక్కరే. అసలు నాకు ఈ సంతృప్తికరమైన సమాధానం దొరికింది కూడా బైబిల్లోనే. బైబిల్లోనే ప్రేమ అంటే ఏమిటి అనేదానికి ఓ గొప్ప నిర్వచనం నాకు కనిపించింది.